శాంతి పాఠం. ఓం ఆప్యాయంతు మమాంగాని. ఈ శాంతి పాఠం సామవేదానికి చెందినది. అందువల్ల సామవేదానికి చెందిన కేనోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు అధ్యయనం చేసేటప్పుడు ఈ శాంతి పాఠాన్ని పఠిస్తాము. ఓం ఆప్యాయంతు మమాంగాని వాక్ ప్రాణ చక్షు శ్రోత్రమథో బలమింద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మోపనిషదం మాహం బ్రహ్మ నిరాకుర్యాం మా మా బ్రహ్మ నిరాకరోత్ అనిరాకరణమస్తు అనిరాకరణం మే అస్తు. తదాత్మని నిరతేయ Upanishaths ధర్మాస్తే మయి సంతు తే మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఆప్యాయంతు మమాంగాని, నా అంగాలన్నీ ఆరోగ్యకరంగా ఉండుగాక అని తనే కొన్ని అంగాలను పేర్కొంటున్నాడు. వాక్ ప్రాణ చక్షు శ్రోత్రమథో బలం ఇంద్రియాని చ సర్వాణి. వాక్కు, ప్రాణం, చక్షువు, శ్రోత్రం, తక్కిన అన్ని ఇంద్రియాలు బలంగా అంటే ఆరోగ్యకరంగా ఉండాలి అని చెప్తున్నాడు. తర్వాత సర్వం బ్రహ్మోపనిషదం. సర్వం బ్రహ్మ అంటే వేదాంత సారమంతా ఇందులోనే వచ్చేసింది. ఉన్నదంతా బ్రహ్మే. కానీ బ్రహ్మ గురించి ఎలా నేర్చుకోవాలి? ఔపనిషదం, ఉపనిషత్తు ద్వారానే నేర్చుకోవాలి అని శాంతి పాఠంలోనే మనకి మార్గం వచ్చేస్తున్నది. మాహం బ్రహ్మ నిరాకుర్యాం, మొదట్లో నాకు అర్థం కాకపోయినా నేను వెనకడుగు వేయకుండుగాక. మామా బ్రహ్మ నిరాకరోత్, భగవంతుడు నా యందు ఉండి నేను నేర్చుకునేలాగా తోడ్పడాలి కానీ నన్ను నిరాకరించుకుండుగాక. అనిరాకరణమస్తు అనిరాకరణం మే అస్తు. శ్రద్ధాభక్తి చాలా ముఖ్యం కాబట్టి అదే భావాన్ని మళ్ళీ తిరిగి చెప్తున్నాడు శిష్యుడు. నేను పరమాత్మను నిరాకరించుకుండుగాక, పరమాత్మ నన్ను నిరాకరించుకుండుగాక. తదాత్మని నిరతేయ Upanishaths ధర్మ, నాకు అవసరమైన అధికారత్వం కూడా నువ్వే ఇయ్యి అని చెప్తున్నాడు. తేమయి సంతు తేమయి సంతు, ఈ ధర్మాలన్నీ నాలో నెలకొని ఉండేలాగా చెయ్యి. తదాత్మని నిరతే, నిరత అంటే శ్రద్ధ ఉన్న నాలో. ఓం శాంతి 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 అంటే ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక విఘ్నాలు లేకుండా ఉండేలాగా చేయి.